తర్వాత ఎక్కుతాడు పర్మిషన్ డ్రైవర్కి.
హలో, స్టేజ్ ముందు ఉండే వాళ్ళు కొద్దిగా సైడ్ జరగండి, వెనక్కి కూర్చున్న వాళ్ళు కానరాదు. కొద్దిగా సైడ్ పోండి, సైడ్ పోండి అన్న. అక్క కొంచెం సైడ్ పోండి, ఇటు కూర్చున్న వాళ్ళు ఎవరు కానరాదు, పెద్ద మనుషులకి సైడ్ పోండి.
డ్రాలో ఐదవ జతని శ్రీ బడే సాహెబ్ ఆశీస్సులతో బోయకాటి బోడన్న గారు, ఎనగల్ల గ్రామం, మండలం శ్రీబెలగల్, జిల్లా కర్నూలు జిల్లా.
అన్నా ఓ లింగనన్నా ఓ బాయికాటి బోడైన గారి జత అండి ఈ జత.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారు, ఎనగల్ల గ్రామం, మండలం శ్రీబెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత నిమిషం 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఈ జత క్రమశిక్షణకు మారుపేరని వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి రైతు సోదరులందరూ కూడా ఆ యొక్క భోజన వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. డ్రాలో ఆరవ జత మహేంద్ర నాయుడు గారు, కోల్కల్ గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలని.
లైవ్ పెట్టారా? హీట్ కదా మొబైల్ హీట్ కదా? సాఫ్ట్వేరా లేకుంటే డైరెక్ట్ మామూలుగా యూట్యూబ్ లైవ్ అన్నా?
సాఫ్ట్వేర్.
మహేంద్ర నాయుడు గారు, కోల్కల్ గ్రామం, మండలం శ్రీబెలగల్, జిల్లా కర్నూలు జిల్లా.
అన్న కొంచెం సైజ్ జరగను.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
ఇక్కడ ఉన్న అందరూ సైడ్ పోండబ్బా, ఎవరు ఇక్కడ కాపాడదు.
డ్రాలో ఆరవ జత శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో మహేంద్ర నాయుడు గారు, పోల్కల్ గ్రామం, మండలం సి బెలగల్, జిల్లా కర్నూలు జిల్లా వారు డ్రాలో ఆరవ జతగా సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయండి. ఈ జత యజమానికి ఈ జతనే కాదండి, ఇంటికాడ ఇంకా 2 జతలు పోషిస్తున్నారు. కానీ ఆ జతలో పాలపల్ల విభాగం అండి. ఆ యొక్క పెద్ద మనిషి అండి బాయికాటి బాడెన్న గారు, ఎనగన్న గ్రామం, శ్రీబెలగల్ మండలం అండి.
ఏ రావచ్చు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
7. ఇంకా 3. ఫస్ట్.
దూరం పండి, దూరం పండి, దూరం పండి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆ యొక్క శ్రీనివాసులు నాయన గారి ఆధ్వర్యంలో కానీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క బినిగేరి గ్రామం నందు గిరి క్షేత్రం నందు మహాశివరాత్రి భోలా శంకరుడు ముక్కంటి ఈశ్వరుడైనటువంటి యొక్క పరమేశ్వరుడు వాహనమైనటువంటి నందీశ్వరుడు బ్రహ్మోత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న కమిటీ సభ్యులందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దూరం పండి. హలో హలో, కొద్ది దూరం పండి మీరు వెనుకలు కాలం సైడ్ పడి కొద్దిగా. సార్ హుషారు సార్, ఇట్లా కొంచెం సైడ్ పండి, సైడ్ పండి అమ్మ, మీరు కొంచెం సైడ్. హలో సార్, వాళ్ళంత సైడ్ పెట్టు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఆ తదుపరి జత శ్రీ చెన్న సోమేశ్వర స్వామి ఆశీస్సులతో మహేంద్ర నాయుడు గారు, తోల్కల్ గ్రామం, మండలము శ్రీబెలగల్, జిల్లా కర్నూలు సిద్ధంగా ఉండాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 22 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న సయ్యద్ మహబూబ్ బాషా గారు పద్నాలుగు వారి ఎడ్ల జత కన్నా 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మూడవ స్థానానికి ఈ జత. 10 రౌండ్లు పూర్తి చేసి 265 అడుగుల 5.5 అంగుళం లాగితే మూడవ స్థానం అండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 12 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి ఈ జతలు. మంచి కాంపిటీషన్ జతలే ఉన్నాయని ఇంకా చివరి జతలు కూడా హెవీ హెవీ కాంపిటీషన్ జతలేండి. అవకాశం ఉన్నప్పుడే మన యొక్క ప్రతిభను ప్రదర్శించాలని. 10 పట్టెలు పూర్తి చేసి 265 అడుగుల 5 అంగుళాలు. పెద్దయినా తోరడు, పెద్దయినా అటు ఇటు తిరగకు నువ్వు.
ఆస్పరే సీనప్ప స్టేజ్ మీదకి రావాలని కోరుతున్నాం.
పెద్దయినా అటు ఇటు తిరగ, దయచేసి ఎదురు వాళ్ళు
ఆస్పరే సీనప్ప
అన్న, ఎదురు వాళ్ళు అటు ఇటు తిరగవద్దు, దయచేసి మీరు సహకరించాలా? అది పద్ధతిగా అటు ఇటు తిరగడము.
దూరం పోండి, మీరు దూరం పోండి, ఇక్కడ వచ్చినే.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని బాయికాటి బోడన్న గారు ఎనగండ్ల వారి ఎడ్ల జత 13 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8వ రౌండ్ లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 4 సెకండ్లు మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి ఈ జత. మహేంద్ర నాయుడు గారు సిద్ధంగా రావాలండి.
ఇదా
సమయం 5 నిమిషాలు.
పెద్దనండి అడ్డు తెలవు, ఆ చోట ఉండను, ఆ చివరన ఉండాలా ఈ చివర ఉండాలి, దయచేసి ఇబ్బంది పెట్టకు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 47 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 9వ రౌండ్ లో 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 10 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. సమయం ఆఖరి మీకు 4 నిమిషాలు. ఈ చివరి రావాల మళ్ళా తిరగాల 265 అడుగుల 5.5 అంగుళం అండి. మూడవ స్థానంలో కొనసాగాలంటే చేతులు ఏదండి. సమయం 3 నిమిషాలు. చచ్చినాడు బుల్డోజర్ మరి బ్రేక్ మళ్ళీ గేర్ డౌన్ చేసాం, టాప్ గేర్ అవుతున్నది. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
అందరూ లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను.
3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 42 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ఈ రౌండ్ లో సమయం ఆఖరి 2 నిమిషాలు. 265 అడుగుల 5 రంగం లాగితే మూడవ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళాలా మళ్ళా తిరగాల? 40 6 అడుగుల 7.5 అంగుళం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్ లో 265 అడుగుల 5 అంగుళాలండి. ఆ చివరికి వెళ్ళి తిరిగి 46 అడుగుల 7.5 అంగుళం లాగితే రెండవ స్థానం. 265 అడుగుల 5.5 అంగుళాలండి. సమయం ఒకే ఒక్క నిమిషము. 48 సెకండ్లు. అన్న కోడలేసు పరమేశ్వర కోడలేసని 30 సెకండ్లు అండి. 46 అడుగుల 7.5 అంగుళం లాగితే రెండవ స్థానం అండి. 20 సెకండ్లు.